హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా నేను ఇండియా ట్రిప్లో అయితే మెట్టెలు అయితే చేయించుకున్నాను. ఇంకా దీన్ని చేయించుకోవాలి అంటే ఇన్ని ఇయర్స్ ఉండాలి అని చెప్పేసి అని కూడా ఉంటుంది కదా. సో నేను ఎవ్రీ టైం వచ్చినప్పుడు వీలవ్వలేదు. సో అందుకోసం అని చెప్పేసి ఈసారి వీలవుతుంది అని చెప్పేసి, ఇంకా మంచి రోజులు కూడా ఉండే నేను వచ్చినప్పుడు, అందుకోసం అని చెప్పేసి ఇంకా అప్పుడైతే చేయించుకున్నాను. ఇంకా వీటిని చేయించుకోవాలి అన్నా కూడా ముహూర్తం కనుక్కొని అయితే చేయించుకోవాలి. సో ఇంకా నాకు కూడా మా మమ్మీ అలాగే కనుక్కొని అయితే చేపించింది. సో వీటిని వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చేపిస్తారు. బట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు రావట్లేదు అని చెప్పేసి నేనైతే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి చేయించుకుంటున్నాను. అతను వచ్చేసరికి ఇంకా పసుపు దారము అన్ని ప్రిపేర్ చేసుకుని అన్ని రెడీ పెట్టేసుకున్నాను. సో ఇంకా అతను వచ్చిన తర్వాత పసుపు దారం కట్టేసుకొని మట్టల్ని అయితే తీసేసాను. ఫస్ట్ ఉన్న వాటికంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుని అయితే చేయించుకోవాలి. బట్ నాకేమో సన్నంగా ఉండాలి అని చెప్పేసి అని ఉండే, బట్ ఉన్నదానికంటే కొంచెం లావుగానే వచ్చేసినాయి. సో ఇంకా ఆయన అయితే ఆఫ్టర్నూన్ టైంలో వచ్చేసి మళ్ళీ పెట్టేసి ఉండే. మెట్టెలు పెట్టుకున్నాక పసుపు దారంని తీసేసి అతను ఏ టూల్స్ అయితే యూజ్ చేసాడో వాటికి దండం పెట్టుకున్నాక అతనికైతే మనం చేసినందుకు కొంచెం రైస్, చింతపండు, డబ్బులు అయితే దక్షిణగా అయితే ఇచ్చాను.